Hello friends, welcome back to our channel. నేటి ప్రపంచంలో ఇంటి నుంచే పనిచేయడం బెటర్ ఆప్షన్గా ఉంది. ముఖ్యంగా మహిళలు, విద్యార్థులు ఇళ్ల నుంచి పనిచేయడం ద్వారా తమ కుటుంబాన్ని ఆదుకోగలరు. అలాంటి వారికి ప్యాకింగ్ పనులు ఒక మంచి అవకాశం అయింది. ఇది సులభంగా చేయగలిగే పనుల్లో ఒకటి. ఇంటి నుండే ప్యాకింగ్ పనులను చేయడం ద్వారా నెలకు 60,000 రూపాయలు సంపాదించవచ్చు. అవి ఎలా అనేది వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. ప్యాకింగ్ పనులు అనేవి సాధారణంగా వివిధ కంపెనీ ప్రొడక్ట్స్ ప్యాక్ చేయడం, లేబుల్ చేయడం మరియు వాటిని డిస్ట్రిబ్యూషన్ కోసం సిద్ధం చేయడం వంటివి ఉంటాయి. ఈ పనులు ఎక్కువగా కంపెనీలు, చిన్న వ్యాపారులు లేదా ఈ కామర్స్ సంస్థలు అందిస్తాయి. ఇంటి నుండే ఈ పనులు చేయడం ద్వారా మీరు సమయం, ఖర్చు మరియు ప్రయాణం తగ్గించుకోవచ్చు. అయితే ప్యాకింగ్ పనులు అందించే కంపెనీలను లేదా ఈ కామర్స్ సంస్థలను గుర్తించాలి. వారి వెబ్సైట్లను సందర్శించండి. ప్యాకింగ్ పనులకు సంబంధించిన ప్రకటనలను చూసి సంబంధిత వ్యక్తులను సంప్రదించండి. మీ వివరాలను, అనుభవాన్ని తెలియజేసి వారి అవసరాలను తెలుసుకోండి. ప్యాకింగ్ పనులు చేయడానికి మీ ఇంట్లో కొంత ఖాళీ స్థలం ఉండాలి. ఈ స్థలాన్ని ప్యాకింగ్ చేసిన డబ్బాలను స్టోర్ చేయడానికి ఉపయోగించవచ్చు. ప్యాకింగ్ పనుల్లో జీతం సాధారణంగా పనుల సంఖ్య, పనితనం, కంపెనీకి అనుసరించి మారుతూ ఉంటుంది. నెలకు 60,000 రూపాయలు సంపాదించాలంటే మీరు క్రమంగా పనిచేయాలి మరియు పనులను సమర్థవంతంగా పూర్తి చేయాలి. కొన్ని కంపెనీలు పనికి ఆధారంగా చెల్లిస్తాయి, మరికొన్ని ఫిక్స్డ్ జీతాన్ని ఇస్తాయి. ప్రారంభంలో కొన్ని చిన్న ఆర్డర్లు తీసుకుని వాటిని సమర్థవంతంగా పూర్తి చేయండి. ఈ విధంగా మీ పనితనాన్ని నిరూపించుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.